క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందామా? శ్రద్ధతో ఆలకించండి, దైవ దీవెన పొందండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనకుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనకుడి. కొన్ని కొన్ని సందర్భాలలో లేచి ఏదో ఒకటి చేయడం కంటే చేతులు ముడుచుకుని కూర్చోవడమే కష్టంగా ఉంటుంది. తొణకకుండా ఉండగలగటం గొప్ప శక్తి గల వాళ్ళకి చెందిన లక్షణం. అతి నీచమైన అన్యాయమైన నేరారోపణలకు యేసు ప్రభు మౌనం ద్వారానే జవాబిచ్చాడు. దానిని చూసేవాళ్ళు న్యాయాధికారులు కూడా నిర్ఘాంతిపోయారు. ఎంత ఆయన పొందినంత నికృష్టమైన అవమానం, హింసాత్మకమైన దండన, అవహేళన మరెవరైనా పొంది ఉంటే ఎంత పిరికివాడికైనా సరే రోషం వచ్చి చిందులేస్తాడు. కానీ ప్రభు అయితే మౌనంగా మాట తోలకుండా నిర్లిప్తత వహించాడు. నీలాప నిందల పాలైన వాళ్ళకి, ఏ తప్పు చేయకపోయినా నిందలు పొందిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది దేవుని ఎదుట మౌనంగా ఉండిపోగలగడానికి ఎంత అసామాన్యమైన శక్తి అవసరమో. మనుష్యులను అపార్థం చేసుకోవచ్చు, నిందించే నెపం వెతకవచ్చు, అభియోగం మోపవచ్చు. అయితే తొణకక బెణకగా మౌనం వహించు. క్రీస్తే న్యాయాధికారి, వాళ్ళు కాదు. భయం వదిలి నీ మౌన బలం చూపించు. పరిశుద్ధుడైన పౌలు అంటాడు కదా, ఇవేవీ నన్ను కదిలించలేవు, ఇవేవీ నన్ను గాయపరచవు అని అనలేదు. గాయపరచడం వేరు, కదిలించడం వేరు. పౌలు గారిది చాలా సున్నితమైన హృదయం. ఆయన విలపించినంతగా మరి ఏ అపోస్తులుడు విలపించినట్టు కనబడదు. యేసు ప్రభువారు కన్నీరు కార్చారు. లోకంలో ఉన్న మగవాళ్ళందరిలోకి ధీరత్వం గలవాడు ఆయనే. అందుకనే ఇవేవి నన్ను గాయపరచవు అనడం లేదు, కానీ గాయమవుతుంది. అయితే తాను నమ్మిన దాని నుండి కదిలి వేరైపోకూడదనేది పౌలు యొక్క దృఢ నిశ్చయం. మన అభిప్రాయాలు కావు పౌలుకున్న అభిప్రాయాలు. సుఖవంతమైన జీవితం గురించి అతడు ఎప్పుడూ అరులు చాచలేదు. ఇహలోకం గురించి ఆయనకు ఆశలేవీ లేవు. క్రీస్తుకి నమ్మకమైన సేవకుడిగా ఉండాలన్నదే ఆయన ఏకైక ఆశయం. దేవుని పనే పౌలుకి దొరికే జీవితం. దేవుని చిరునవ్వే స్వర్గముగా ఎంచుకున్నాడు. అందుకని ఎంతమంది ఎన్ని గాయాలు చేసినా ఆయన్ని ఆ గాయాలేవి కదిలించలేక కదిలించలేకపోయినవి. ఆయన తాను కలిగిన దానిని గట్టిగా పట్టుకుని మంచి పోరాటం పోరాడాడు. ఆ పోరాటాన్ని ఎంతో చక్కగా ముగించాడు. నీతి కిరీటాన్ని సంపాదించుకున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మనకు మనమే పగ తీర్చుకుంటే మనము ఎటువంటి ప్రతీకారం చేయలేం, పైగా మనమే నష్టపోతాం. మన పక్షముగా పగ తీర్చుకునే అవకాశాన్ని మనం ప్రభువుకి అప్పగించి ఆయన ఎదుట మనం మౌనంగా కూర్చోవటం వల్ల మన విషయంలో దేవుడు తగినటువంటి న్యాయం చేస్తాడు, తగినటువంటి ప్రతిఫలాన్ని మనకిస్తాడు. ఆయన కృపలో మనల్ని ముందుకు నడిపిస్తాడు. అపార్థాల మధ్యలో, నిందల మధ్యలో తొణకగా బెణకక, విశ్వాసాన్ని విడిచిపెట్టక మౌనంగా ఉండి దేవుని వైపు నిదానించి చూస్తే నిన్ను ఆదరించగలిగిన దేవుడు నిన్ను అత్యున్నతమైనటువంటి శిఖరాలకి అధిరోహింపచేసి ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడని దృఢ నిశ్చయితతో ముందుకు సాగు. అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నీకు తోడే నడిపించునుగాక. ఆమేన్. మహిమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా ప్రభువ, ఈ చిరు వర్తమానాన్ని ఆలకించిన వారి హృదయాల్లో మీరే తండ్రి, ఎవరు వారి మీద కక్ష సాధించినా, ఎవరు వారి మీద లేనిపోని నిందలు అభాండాలు వేసినా వాటి మధ్యలో వారికి ఏదో జరగాలనేటటువంటి ఆలోచన వారిలో లేకుండా, కీడుకు ప్రతికీడు చేయాలనే తలంపు వారిలో లేకుండా, ప్రతి ఒక్కరికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు నీవనేటటువంటి నిరీక్షణ వారిలో కలగచేసి నీ పైన ఆనుకుని నీ వైపు చూస్తూ ముందుకు సాగేటటువంటి భాగ్యాన్ని వారికి దయచేసి నీ కృపలో వారిని నడిపించమని, నీ శక్తి మీద ఆనుకునే జీవితాలను వారికి ప్రసాదించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.